ఏం సార్, ఈరోజు mahesh babu గారికి ED నోటీసులు రావడం జరిగింది, అసలు ఏం జరుగుతుంది సార్ అసలు?
ఉమ్. మాలో చూస్తూ ఉంటాము, ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. సెలబ్రిటీల మీద ఏదో ఒకటి గవర్నమెంట్ అనేది ఈడీలు అనేవి వెళ్తూ ఉంటాయి, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
కానీ ఈ రోజు mahesh babu గారికి ED నోటీసులు ఇవ్వడం అనేది మేము ఖండిస్తున్నాము.
ఉమ్,
ఆయన ఒక super star, pan India super star ఆయన.
ఉమ్,
అదిగా mahesh babu గారు ఆ, ఒక సూపర్ స్టార్ గా కాకుండా విడిగా కూడా ఎంతో మంది పిల్లల పిల్లలకి ఆ గుండె ఆపరేషన్లు అయితే విడిగా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసే మంచి వ్యక్తి. ఈరోజు ఏదో ఒక సంస్థకి ఆయన యాడ్ ఇచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఎన్నో యాడ్లు ఇస్తుంటాడు, ఎన్నో సెలబ్రిటీ కాబట్టి ఎంతో మంది వస్తుంటారు, సార్ మా సంస్థకి యాడ్ ఇవ్వండి అని ఎంతో మంది అడుగుతుంటారు. అలాగే వీళ్ళు సంప్రదించుంటారు. అప్పుడు గతంలో సరే వాళ్ళు యాడ్కి ఎంతో వాళ్ళు మాట్లాడుకో ఉంటారు, దాని మీద అగ్రిమెంట్ ఏం చేసుకుంటారు. దాని గురించి ఆ సంస్థలో ఆ ఫ్లాట్లు బాగున్నాయా, విల్లాలు బాగున్నాయా కొనండి ఏదో mahesh babu గారు యాడ్ ఇచ్చుంటారు. అంత మాత్రాన mahesh babu గారు తప్ప అండి. ఇప్పుడు సంస్థలో ఇప్పుడు ఫ్లాట్లు కానీ విల్లాలు కానీ కొనేటప్పుడు ఆ ప్రజలు అంటే ఎవరైతే కొంటున్నారో వాళ్ళ డాక్యుమెంట్ అన్నా చూసుకోవాలా, కరెక్ట్గా ఉందా లేదా, ఇదేం డబల్ రిజిస్ట్రేషనా లేకపోతే ఏందనేది చూసుకొని కొనుక్కోవాలా. అన్ని కోటి రూపాయలు లేకపోతే రెండు కోట్లు పెట్టి కొంటారు కదా విల్లా ఏదో ఉంటుంది కదా, అవి అన్ని డాక్యుమెంట్స్ అన్ని చూసుకొని కొనుక్కోవాలి. అంతేగాని mahesh babu గారు చెప్పారని ఇంకోరు చెప్పారని కొంటారు కదా.
ఉమ్,
ఏదైనా కానీ mahesh babu గారు తప్పేం లేదు, ఆయన జస్ట్ యాడ్ ఇచ్చాడు. యాడ్ చూసి ఆయన అంతా ఇప్పుడు కింద రాస్తారు వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ లో అన్ని కరెక్ట్గా ఉన్నాయో చూసుకోమని, అది చూసుకొని కొనుక్కోవాలా. దీంట్లో అనవసరంగా mahesh babu గారు రావడం మంచిది పద్ధతి అని నేను అనుకుంటున్నాను.
ఉమ్. సో అయితే ఈ mahesh babu గారు యాడ్ చేశారు, సమ్ అమౌంట్ తీసుకున్నారు అంటే ఆయన కింద ఇద్దరు ముగ్గురు మేనేజర్లు ఉంటారు, ఒక IT team ఉంటది, లాయర్లు ఉంటారు. వీళ్ళందరి పర్యవేక్షణలో కూడా దాటి అది నిజంగా ఇలాంటి పొరపాటు జరిగింది అంటారు అసలు?
ఇప్పుడు ఒక సెలబ్రిటీ అన్నాక దానికి ఇప్పుడు యాడ్ ఇచ్చినందుకు ఇప్పుడు ఎవరు యాడ్ అనేది వరకు చేయరు కదండి, ఎంతో ఉండిద్ది.
అవును.
అదిగా కానీ పాన్ ఇండియా సూపర్ స్టార్ ఎంతో మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు సినిమా తీస్తేనే పెద్ద హీరోలు ఇరవై ముప్పై కోట్లు తీసుకుంటున్నారు. అలాగే ఇది మరి యాడ్కి ఎంత మాట్లాడుకున్నారో మనకు తెలియదు. ఏదైనా కానీ ఇప్పుడు యాడ్ చేశారు, మాట్లాడుకున్నారు, తీసుకున్నారు, అయిపోయింది. దానికి ఇప్పుడు ఫ్లాట్ ఇప్పుడు ఆ సంస్థలో ఏదైనా ఫ్లాట్లు కానీ విల్లాలు కానీ కొనుక్కునేటప్పుడు చూసుకోవాల్సింది డాక్యుమెంట్స్. అంతేగాని mahesh babu గారు చెప్పారనో లేకపోతే ఇంకో చెప్పారనో గుడ్డి గుడ్డిగా వెళ్ళకూడదు.
ఉమ్,
ఆ ఇదేదైనా కానీ ప్రాబ్లం ఉంటే సంస్థ వాళ్ళు మోసం చేశారు కాబట్టి అంటే కొన్నాళ్ళని ఆ సంస్థ మీద యాక్షన్ తీసుకోండి, ఇలా కొన్నాళ్ళు కూడా సంస్థ మీద కేసు వేయండి.
ఉమ్, ఉమ్,
అంతేగాని mahesh babu గారిని అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం మంచిది కాదు. అదిగాక నాకు తెలిసి అంతా ఈ రెండు మూడు రోజులే అంతే కానీ ఏముండదు. Mahesh Babu నోటీస్ ఇచ్చారే కానీ పెద్ద యాక్షన్ ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఈ రోజు అనవసరంగా ఆయన్ని దీంట్లో లాగడం వల్ల ప్రభుత్వానికి నష్టం. Mahesh Babu గారి అభిమానులు చాలా మంది ఉన్నారు, ఎవరు దీన్ని సహించరు. దానికి దాని ద్వారా రేవంత్ రెడ్డి గారికి కూడా Mahesh Babu గారితో మంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి, మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఈ ఇష్యూ ఇంత ఆపేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఒక ED సంస్థ ఏదైతే ఉందో, ఒక సమాజంలో సభ్యత్వంగా పెరిగే ఒక అతన్ని ఇలాంటి నోటీసులు ఇచ్చి కోర్టుకి తీసుకెళ్లి అంతా చేసిన తర్వాత ఇది ఏమీ లేదు అని ఒక మాట చెప్పేస్తే ఆ వాళ్ళు అసలు ఇలాంటి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఒక అధికారం ఉంది కదా అని.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు దీనివల్ల తాత్కాలికంగా ఏదో ఈ కొద్ది రోజులు Mahesh Babu గారు ED వెళ్ళారా, లేకపోతే ఏదో నోటీసులు ఇచ్చారా, అదే ఇది అనేది రెండు రోజులు జనాలు చెప్పుకుంటారు. కానీ ఫైనల్ గా ఇదే లాంగ్ వెళ్ళే విషయం కాదు. ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఒక్క సెలబ్రిటీల మీద, గతంలో నాగార్జున గారు కూడా మీద కూడా జరిగినాయి, అల్లు అర్జున్ గారి గారి మీద జరిగినాయి. ఏంటంటే జరుగుతూనే ఉంటాయి. దీని గురించి ప్రజలు కూడా పెద్ద పట్టించుకోవట్లా. అదిగాక Mahesh Babu గారు ఏందనేది ప్రజలకు తెలుసు. ఆయన ఎంత మంచి మనిషో, లేకపోతే ఆయన ఎన్ని సేవా కార్యక్రమాలు చేసేదో, ఏదో అతని మీద అనవసరంగా బురద చల్లటం తప్పితే ఆయన Mahesh Babu గారు ఎలాంటి వ్యక్తో అందరికీ తెలుసు. దీన్ని ఇంత తాపేస్తే ED కానీ గవర్నమెంట్ కానీ ఇంత తాపేసి Mahesh Babu గారు జోలికి వెళ్లకుండా ఉంటే ఆయన అభిమానులు కానీ ప్రజలు కానీ మీ గౌరవిస్తారు. దీన్ని అనవసరంగా దూరం లాగొద్దని నేను కోరుకుంటున్నాను.
ఈ వెనకాల రాజకీయాలు కానీ ఎవరన్నా సీనియర్ అధికారుల హస్తం కానీ ఉండే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
వెనక ఎవరున్నా కానీ, రాజకీయ నాయకులు ఎవరున్నా కానీ, ఈరోజు Mahesh Babu గారు ఏ రాజకీయ పార్టీకి ఏ పార్టీకి క్యాన్వాస్ చేయలేదు, లేకపోతే ఆయన ఏమి రాజకీయ కండువా కప్పుకోలేదు. ఆయన సెలబ్రిటీ, అందరితో బాగుంటాడు. గతంలో కేసీఆర్ గారి కుటుంబంతో బాగున్నాడు, అక్కడ జగన్ గారి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో బాగున్నాడు. అలాగే ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారితో కూడా ఆయన బాండింగ్ ఉంది, అలాగే చంద్రబాబు నాయుడు గారితో కూడా బాండింగ్ ఉంది. ఒక సెలబ్రిటీగా ఆయన అందరితో బాగుంటాడు, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు సెలబ్రిటీ ఈ రోజు నిన్న ఒక పార్టీలో ఉన్న వాళ్ళే, నిన్న బూతులు తిట్టిన వాళ్ళే ఈ రోజు మళ్ళీ ఈ పార్టీకి వచ్చి కండువా వేయించుకుంటున్న రోజులు ఇవి. అలాంటిది Mahesh Babu గారు నేను అనవసరంగా రాజకీయాలు లాగొద్దు. ఆయన ఒక సెలబ్రిటీగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ అమ్మాయి కానీ ఈ మధ్య వాళ్ళు కూడా ఏదో యాడ్స్ అవి ఇస్తున్నారు. వాళ్ళ కుటుంబం ఏదో వాళ్ళ సినిమా ఫీల్డ్ లోనే ఉంటున్నారు, అలాగే సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వాళ్ళు అనవసరంగా ఎప్పుడు రాజకీయాల్లో బహిరంగంగా రాలేదు కాబట్టి ఏదైనా రాజకీయ కోణం ఉన్నా కానీ అనవసరంగా దీన్ని రాజకీయాల్లో రావద్దు. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది వెంటనే సార్ట్అవుట్ చేసి Mahesh Babu గారు జోలికి వెళ్ళొద్దని నేను కోరుతున్నాను.
Okay sir, thank you.